ప్రైవేట్ స్కూళ్లు ఎదుర్కొంటున్న సమస్యల గురించి ట్రస్మా ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఆర్డీఓ డీఎస్పీ కార్యాలయంలో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ కోర్టు ఆర్డర్ ప్రకారమే నో లాస్ నో ప్రాఫిట్ బేస్లో తల్లిదండ్రుల కోరిక మేరకు ప్రైవేట్ స్కూళ్లలో పుస్తకాలు విక్రయిస్తున్నామని చెప్పారు. ప్రభుత్వ నిబంధనల మేరకే ప్రైవేట్ పాఠశాలలు నిర్వహిస్తున్నామని అన్నారు. విద్యా హక్కు చట్ట ప్రకారం ప్రైవేటు పాఠశాలల్లో ఇరవై ఐదు శాతం ఉచిత విద్య అందజేయాలనే నిబంధన ఎక్కడా లేదని, అటువంటి ఆదేశాలు కూడా తమకు రాలేదన్నారు. గత ప్రభుత్వం కూడా దీనిని అసెంబ్లీలో తిరస్కరించిందని చెప్పారు. కానీ కొన్ని సంఘాలు పనిగట్టుకుని ప్రైవేట్ స్కూళ్లపై బెదిరింపులకు పాల్పడుతున్నారన్నారు. ప్రభుత్వం నుండి ఎటువంటి ఆర్థిక సహాయం ప్రైవేటు విద్యా సంస్థలకు లేనందున ఆర్టీఏ చట్ట ప్రకారం సమాచారం ఎవరికి ఇవ్వరాదన్న కోర్టు ఆర్డర్ కూడా తమకు ఉందన్నారు. ఏవైనా సమస్యలు ఉంటే విద్యాశాఖ అధికారులకు ఫిర్యాదు చేయాలి, కానీ ఇష్టరాజ్యంగా స్కూళ్లపై బెదిరింపులకు, దౌర్జన్యానికి పాల్పడొద్దని విజ్ఞప్తి చేశారు. ప్రైవేటు పాఠశాలల వలన ఐదు వేల మంది ఉపాధ్యాయులకు, బోధనేతర సిబ్బందికి ఉపాధి లభిస్తుందని అన్నారు. ఇదే అంశంపై మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు స్పందిస్తూ ఎవరైనా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలను ఇబ్బందులకు గురి చేస్తే తమకు ఫిర్యాదు చేయాలని, వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
గత కొన్ని రోజులుగా పత్రికల్లో కానీ వివిధ ఛానళ్ళలో కానీ ప్రజల్లో కానీ బాగా నలుగుతున్న అంశం ఏంటంటే ప్రైవేట్ స్కూళ్ళు నిబంధనలు పాటించడం లేదు మరియు ఫీజులు ఎక్కువగా ఉన్నాయనే ఒకటి ఆరోపణ వచ్చింది. దానికి సంబంధించి గౌరవ ఎంఈఓ గారిని పిలిచి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టమని చెప్పడం జరిగింది. దానిలో జిఓఎంఎస్ నంబర్ వన్ ఏదైతే నైన్టీన్ నైంటీ ఫోర్లో జిఓ జిఓఎంఎస్ నంబర్ వన్ వచ్చిందో దాని ప్రకారంగా నిబంధనలు పాటించమని చెప్పడం జరిగింది. నిబంధనల ప్రకారంగా ప్రతి పాఠశాల నోటీస్ బోర్డు లోపల ఏదైతే వాళ్ళ గవర్నింగ్ బాడీ ఫీజులు నిర్ణయించిండ్రో ఆ లిస్టును ఖచ్చితంగా ప్లే చే చూపించాలి. అట్లాగే అక్కడ పనిచేస్తున్న టీచర్స్ యొక్క అర్హతలు తప్పనిసరిగా ఉండాలని, అర్హతలు ఉన్న టీచర్లతోనే చెప్పించాలని, వాళ్ళ అర్హతలు కూడా డిస్ప్లే చేయాలని నోటీస్ బోర్డులో పెట్టాలని సూచించడం జరిగింది. అట్లాగే స్కూల్ ఆవరణ పరిధి లోపల ఎటువంటి బుక్స్ అమ్మకం కానీ, బెల్టు బ్యాడ్జీలు, యూనిఫామ్స్ అమ్మకం కానీ ఏది ఉండకూడదని కఠినంగా చెప్పడం జరిగింది. ఆ రకంగా పాటిస్తామని యాజమాన్యాలు కూడా అందరూ ఒప్పుకున్నారు. ఎవరైనా ఇటువంటి వాళ్ళపైన పాఠశాలల పైన ఏవైనా అపోహలు కానీ ఏదైనా వాళ్ళు తప్పులుగా చేస్తున్నట్టయితే గౌరవ ఎంఈఓ గారికి కానీ, గౌరవ డిఈఓ గారు ఉన్నారు, నా పరంగా కానీ లేదా కలెక్టర్ గారికి కానీ డైరెక్ట్గా అప్లికేషన్ ఇచ్చి మీరు మా ద్వారా చర్య తీసుకునడానికి మీకు మాకు సహకరించండి.
ఈరోజు మిర్యాలగూడ పట్టణ ట్రస్మా సంఘ ఆధ్వర్యంలో మరి ఆర్డీఓ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఎందుకంటే మన పాఠశాలలో జూన్ నెలలో స్టార్ట్ అయిన కాడి నుంచి వివిధ సంఘాల యొక్క నాయకులు పాఠశాలపై వివిధ ఒత్తిళ్లు తెచ్చి పుస్తకాల అమ్మొద్దు, తర్వాత ఆర్టీఏ సమాచార చట్ట ప్రకారం అని చెప్పేసి దానికి తగ్గ అధికారులు ఉంటారు, దానికి సమస్యలు చెప్పుకోమని చెప్పేసి అంటే మా దగ్గరకు వచ్చి ఏ అధికారులు లేదు, మేమే మున్సిపల్ బిల్డింగ్ మేమే, ఆర్టీఏ చట్టం మాదే, పుస్తకాలు అమ్మొద్దు అంటే మాకు ఆర్టీ మాకేముందంటే కోర్టు ఆర్డర్ ప్రకారం వన్ టు ఫిఫ్త్ పుస్తకాలు ప్రభుత్వం సప్లై చేయలేదు గతంలో. చేయకపోతే కోర్టు నుంచి మేము ఆర్డర్ తీసుకున్నాం. One triple two nine by two thousand sixteen ప్రకారం వన్ టు ఫిఫ్త్ తరగతుల యొక్క పాఠ్య పుస్తకాలను ప్రైవేట్ పాఠశాలలో అమ్మొచ్చు అనేటువంటిది మేము కోర్టు ఆర్డర్ స్టే తెచ్చుకొని ఉన్నాం. అటు జీవోను కూడా మేము ఫైర్ జీవో కానీ మరి ఆర్టీఏ యాక్ట్ కింద మాకు ఏ నిబంధనలు వర్తిస్తాయి, మేము ఆర్టీఏ యాక్ట్ కింద మేము ప్రభుత్వం నుంచి ఎలాంటి రూపాయి ఆశించట్లేదు. అటువంటి దానికి ఆర్టీఏ యాక్ట్ ఎట్టి పరిస్థితుల్లో మాకు వర్తించదు. అదే జీవో ప్రకారం అదే జీవోను ఎంఈఓ గారికి కానీ మాకు సంబంధించిన జీవోలను అతిక్రమించాం. మా జీవోలకు నిబంధనలకు లోబడే మేము పనిచేసుకుంటాము. మా పాఠశాలపై ఏ నాయకులు కానీ ఏ సంఘాలు కానీ రావద్దు. మీకేమైనా మా పాఠశాలలో ఏమైనా తప్పిదాలు జరిగితే మీ కాడ కంప్లైంట్ చేయమనండి, మేము వస్తాం, మా తప్పిదాలు అంటే సరి చేసుకుంటాం, మీరు కూడా మాపై చర్య తీసుకోమని చెప్పేసి ఎంఈఓ గారికి మరి ఇటు ఆర్డీఓ గారికి అది తర్వాత డిఎస్పీ గారు కూడా జరుగుతుంది. మా పాఠశాలపై ఎటువంటి ఎవరు కూడా రావద్దు, దానికి సంబంధించిన అధికారులకు కంప్లైంట్ చేయండి, మేము వస్తాం అక్కడికి. కానీ మమ్మల్ని మేము చదువు చెప్పే కాడ మమ్మల్ని నానా ఇప్పుడు మాది గాజులు లాంటి యొక్క పాఠశాల, ఎవరు రాయేసినా గాజు పలుకుతుంది. ఇటు పేరెంట్స్ తోటి మా ఫీజులు కట్టి కట్టక కార్పొరేట్ తోటి మా పాఠశాలలో ఫీజులు తట్టుకోలేక ఇక్కడ ఉన్నటువంటి మీడియాలో కూడా మీ అందరికీ తెలిసిన విషయం, బడ్జెట్ పాఠశాలలు ఎక్కువ ఉన్నాయి. ఆ బడ్జెట్ పాఠశాల మాది పది పదిహేను వేల రూపాయలతోటి మేము చదువులు చెప్పుకోవడం జరుగుతుంది. అవి కొన్ని ఇప్పుడు ఇస్తారు, కొన్ని అప్పుడు ఇస్తారు, నెక్స్ట్ ఇయర్ తర్వాత ఇస్తారు. ఇవన్నీ తట్టుకొని నిలబడుతున్నాం. మేము ఇప్పుడు నిరుద్యోగం, ఉద్యోగాలు లేక నిరుద్యోగంతో బతుకుతున్నాం. కిరాయి బిల్డింగ్లో చాలామంది నివసిస్తున్నారు. అట్టి వాటిని ఇబ్బంది పెట్టకుండా మరి వీటిపై చర్య తీసుకోమని చెప్పేసి ఇటువంటి నాయకులను మీ దగ్గరికే కాంప్లీట్ చేయమని చెప్పేసి మేము అధికారులకు కోరడం జరిగింది. సరే, ఆ జీవోలను మేము పరిశీలిస్తాం, దానికి అనుగుణంగానే మేము మీరు మాత్రం జీవోలకు అనుగుణంగా నడుచుకోమని చెప్పేసి ఆర్డీఓ గారు ఎంఈఓ గారు చెప్పడం జరిగింది.
అందరం కలిసి కూడా ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు, రాజకీయ పార్టీల వాళ్ళు ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ అంటే మూడు రకాలుగా ఉన్నాయి. కార్పొరేట్ స్కూళ్ళు, బడ్జెట్ స్కూలు, మన గ్రామీణ ప్రాంత ప్రైవేట్ స్కూల్ ఉన్నాయి. కార్పొరేట్ స్కూల్ అన్ని పట్టుకొని మీరు ఎక్కువ అధిక ఫీజులు దోపిడీ చేస్తున్నారు, ప్రైవేట్ స్కూల్ అన్ని ఫీజులు దోపిడీ చేస్తున్నారని చెప్పి ఈ కుల సంఘాలు వాళ్ళు, విద్యా సంఘాలు మాపై భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు. కార్పొరేట్ కాలేజ్ స్కూల్లో కానీ వాళ్ళు యజమాన్యం కానీ అధిక ఫీజులు తీసుకుంటున్నారు. వాటితో మమ్మల్ని గాలి కట్టేయద్దు. మాది ప్రైవేట్ బడ్జెట్ స్కూలు. మేము ఉన్నత చదువులు చదువుకొని మాకు ఉపాధి లేక మేము బతుకుతూ ఒక పది మందికి ఉపాధ్యాయులకు బోధన కల్పిస్తూ ఎంతోమంది విద్యార్థులకు విద్యా బోధన చేస్తూ ఉన్నాం.
మేము మా ఫ్యామిలీని బతికించుకోవడం ఈ ప్రైవేట్ పాఠశాల మేము నడుపుతున్నాం తప్ప లాభ అధిక లాభాలు ఆశించో మేము వేరే రకంగా మేమైతే ఆశించడం లేదు. కాబట్టి విద్యా సంఘాలు, కుల సంఘాలు ఆలోచించాలి. ఏ స్కూల్ ఎంత ఫీజులు ఉన్నాయనేది మా గవర్నింగ్ బాడీ తీర్మానం చేసుకుంటున్నాము. మేము అందరం కూడా మేము ప్రభుత్వ నిబంధన జీవో నెంబర్ వన్ ప్రకారమే గవర్నింగ్ బాడీ తీర్మానం చేసుకొని మా ప్రైవేట్ స్కూల్ యొక్క ఫీజులు ఎంత ఉన్నాయి వాటిని నోటీస్ బోర్డు మీద మేము పెట్టేసుకుంటున్నాము. మా దగ్గర కూడా అంతా కూడా బీఈడి క్వాలిఫై టీచర్సే ఉన్నారు.
నమస్కారం. సో ఈరోజు మిర్యాల పట్టణంలో ట్రస్మా ఉన్న ట్రస్మాలో ఉన్న డెబ్బై ఆరు స్కూల్స్ ఇక్కడికి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సో ఆ వినతి పత్రంలో ఉన్న ముఖ్యమైన అంశాలు ఏంటంటే, సో ప్రైవేటు పాఠశాలలో సాధారణ ఫీజులతో అసాధారణమైన విద్యను అందించే లక్ష్యంతో మేము ముందుకెళ్తున్నాం. బడ్జెట్ పాఠశాలలు, బతుకుదెరువు పాఠ కోసం ఏర్పాటు చేసిన పాఠశాలలు సుదూర ప్రాంతాల నుంచి కూడా బస్సు సౌకర్యాన్ని అందిస్తూ మరి చక్కగా మేము మంచి విద్యను అందిస్తున్నామని చెప్పేసి సగర్వంగా తెలుపుతున్నాం. రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో మేము జరిగేటువంటి ఎగ్జామ్స్లో కూడా, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో కూడా మన విద్యార్థులను ముందుకు తీసుకెళ్తున్నాము. ఇది కేవలం బతుకుదెరువు పాఠశాలలే కానీ డబ్బు కోసం పెట్టే పాఠశాలలు కావాలని కావాలని మనకు తెలియపరుస్తున్నాము. జీవో నెంబర్ వన్ ప్రకారమే మేము అందరం కూడా వెళ్తున్నాము. సో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్కి గవర్నమెంట్ కూడా ఇంతవరకు ఎప్పుడు కూడా ఇంప్లిమెంటేషన్ చేయలేదు. So twenty five percent government కనుక ఇంప్లిమెంటేషన్ చేసినట్టయితే తప్పకుండా మేము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉచిత విద్యను అందించడానికి ముందున్నాము. అంతేకాకుండా ఇక్కడ చాలామంది వ్యక్తులు, రకరకాల వ్యక్తులు రకరకాలుగా మాట్లాడుతూ ఇబ్బందులు పెడుతున్నటువంటి వ్యక్తులకందరికీ తెలియపరిచే విషయం ఏంటంటే, మరి చక్కటి విద్యను అందించినప్పుడు చక్కటి బుక్స్ అవసరం. మరి చక్కటి బుక్స్ అవసరం కాబట్టి చక్కటి బుక్స్ కావాలంటే ఇక్కడ మార్కెట్లో ఉన్నటువంటి బుక్స్ తోటి ముందుకు వెళ్ళలేరు విద్యార్థులు ఎవరు కూడా. మరి జాతీయ స్థాయిలో బుక్స్ కావాలన్నా, రాష్ట్ర స్థాయిలో బుక్స్ కావాలన్నా, ఎగ్జామ్స్ సక్సెస్ కావాలన్నా కూడా మంచి బుక్స్ అవసరం. మేము కూడా హైదరాబాద్ నుంచి స్పెషల్ కంపెనీస్ అంటే పబ్లిషర్స్ మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ పబ్లిషర్స్ ప్రొవైడ్ చేసిన బుక్స్ మేము బయట ఎక్కడో ఉంచి అక్కడ తీసుకోమని చెప్పేసి మేము ప్రైవేట్ బుక్సే మరి క్వాలిటీ టీచర్స్ తోటి మేము ఏర్పాటు చేస్తున్నాము.
మీద మేము ఎదుర్కొంటున్నటువంటి రెగ్యులర్గా స్కూల్ డ్యూటీస్ లోపల వచ్చే ఎదురయ్యే సమస్యల మీద రకరకాల వ్యక్తుల చేత పడే ఇబ్బందుల గురించి మేము ఆర్డీఓ గారి దృష్టికి, అదేవిధంగా డిఎస్పీ గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. జిఓఎంఎస్ నెంబర్ వన్ ప్రకారము మీరు చట్ట పరిధి ప్రకారం మీరు ఫాలో కండి, ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు ఎదురైనా చట్ట ప్రకారం మేము చర్య తీసుకుంటామని వాళ్ళు మాకు హామీ ఇచ్చారు. కాబట్టి ఈ సందర్భంగా మేము ఆర్డీఓ గారికి, డిఎస్పీ గారికి కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాం.
సమస్యల గురించి డిఎస్పి గారిని, ఆర్డీఓ గారిని కలవటం జరిగింది. మాకు మనస్ఫూర్తిగా వాళ్ళు హామీ ఇచ్చారు. ఎక్కువ మేము ఫేస్ చేసే సమస్యలు విద్యార్థి సంఘాలు, కుల సంఘాలతో ఉన్నాయి. సరే, వాళ్ళు కూడా దాదాపు కొన్ని కన్విన్స్ అవుతారు కానీ కొన్ని కావట్లేదు. కొంచెం మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దని బాగా రిక్వెస్ట్ చేస్తున్న వాళ్ళని కూడా సభాముఖంగా అందరూ.
దయచేసి మేము సేవాభావంతో చేస్తున్నాం కానీ ఇక్కడ ఎవరు కూడా పెద్ద పెద్ద స్కూల్ లేవు. దాదాపు టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటే ఓన్ బిల్డింగ్స్ ఉన్నాయి. మాకు చాలా వరకు ఆ రెంట్స్ పే చేయలేక కరోనా నుంచి బాగా డిస్టర్బ్ అయ్యి నడుపుకుంటున్నాం. కాబట్టి దయచేసి మిత్రులందరూ సహృదయంతో అర్థం చేసుకొని కొంచెం స్కూళ్ళని వ్యాపారంగా ట్రీట్ చేయకుండా, సరే మీకు కావాల్సిన సహకారం ఎవరైనా నిజంగా పూర్ ఉన్నారనుకోండి, మా పరిధిలో మేము ఎప్పుడు చేస్తున్న సిద్ధంగా ఉన్నాం. ఎవరైనా నిజంగా పూర్ ఉంటే కన్సిడర్ చేయమంటున్నాం అందరినీ, తప్పకుండా చేస్తాం. ఆ రకంగా సాయం చేయమంటే చేయగలం కానీ ఫండ్స్ అయితే మేము ఇవ్వలేని పరిస్థితి. ఇప్పుడున్న పరిస్థితిలో మ్యాక్సిమం బడ్జెట్ స్కూల్సే ఉన్నాయి. శాలరీసు, రెంట్స్, పవర్ బిల్స్ ఇవన్నీ పే చేస్తానికే సరిపోతుంది మాకు. మాకు వస్తే పది రూపాయలు వస్తే మేము తొమ్మిది రూపాయలు దాదాపు వీటి కొరకే ఖర్చు పెడుతున్నాం. ఆ ఒక్క రూపాయితోటే మేము మా ఫ్యామిలీస్ జీవించడం జరుగుతుంది. కేవలం అయినప్పటికీ కూడా మేము బ్రతకడమే కాకుండా మా దగ్గర ఒక పది మంది టీచర్స్ బతుకుతున్నారనే తృప్తి మాకున్నది. ఈ రకంగా ఎంతోమందికి విద్యాసేవ చేస్తున్నాం.
ఇటువంటి సమస్యల గురించి ఇవాళ ఆర్డీఓ గారిని కలవటం జరిగింది. అలాగే ఇక్కడ డిఎస్పీ గారిని కూడా ట్రస్మా ఆధ్వర్యంలో కలవటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి డెబ్బై ఆరు స్కూల్స్ కూడా ఒకే తాటి మీద, ఎందుకంటే ఇష్యూస్ అనేది ముఖ్యంగా జూన్ జూలైలోనే జరుగుతుంటుంది. ముఖ్యంగా ఏంటంటే విద్యార్థి సంఘాలు అయితేంది, కుల సంఘాలు అయితేంది, స్కూల్స్ అనేది ఒక వ్యాపార దృష్టిగా ఉంది అని చెప్పేసి ఇందులో ఉన్నటువంటి కరస్పాండెంట్స్, ప్రిన్సిపల్ వాళ్ళకి ఉన్నటువంటి ఆస్తి వివరాలు అడగటం, అలాగే స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్కి కావాల్సినటువంటి డిగ్రీ, పీఈడి లేవు అని ప్రచారం చేయడం, అలాగే ఇందులో ఇన్కమ్ సోర్స్ చాలా ఉన్నాయి కాబట్టి ఏదో ఒక విధంగా ఏదో దుష్ప్రచారం చేసుకుంటూ స్కూల్లో అవి లేదు, గ్రౌండ్స్ లేదు, లేకపోతే మీకు ఆ ఫెసిలిటీస్ లేవు అని చెప్పేసి మన మీద దాడి చేయడము అనేది జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి విద్యా సంఘాలు అయితేంది, కుల సంఘాలు అయితేంది, స్కూల్లో జరుగుతున్నది ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ మీద ఉన్నటువంటి వర్క్. ఇందులో చాలామంది పేద ప్రజలు, పేద విద్యార్థులు కూడా చదువుతున్నారు. అలాగే మీరు సూచించినటువంటి స్టూడెంట్స్ కూడా చదువుతూ ఉన్నారు. అలాగే పేరెంట్స్ కూడా స్వచ్ఛందంగా మమ్మల్ని అడిగినప్పుడు వాళ్ళకి హెల్ప్ చేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా విద్యార్థి సంఘాలు లేకపోతే ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా మమ్మల్ని కోరటం జరుగుతూ ఉంటుంది. ఆ మేరకు మేము వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ సొసైటీలో ఒక ఒక ఐక్యతా భావంతో మేము ముందుకు పోతున్నాం, సొసైటీలో వర్క్ చేస్తున్నాం. మాతో పాటు మా స్కూళ్ళల్లో డెబ్బై మంది, అరవై మంది, యాభై మంది ఫ్యామిలీస్ బతుకుతూ ఉన్నారు. వాళ్ళ పిల్లలకు కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తూ ఉన్నాం. కాబట్టి ఇది ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడి కూడినటువంటి వ్యవస్థ. దీన్ని ఆ విధంగానే తీసుకొని విద్యార్థి సంఘాలు అయితేంది, మిగతా సంఘాలు కూడా మాకు కోఆపరేట్ చేయమని మేము విన్నుకుంటున్నాం.
కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ కాదు, it's a kind of representation. దాంట్లో వాళ్ళు కొంతమంది కొన్ని associations, youth associations, community associations వాళ్ళ స్కూల్లోకి వచ్చి వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అనేది కంప్లైంట్. దాంట్లో మిగతా ఇష్యూస్ ఉన్నాయి. One thing is related to R T I and అవి, they are not our subjects.
సో మా మా వైపు నుంచి మేము చెప్పేది ఏంటంటే, ఎక్కడైనా సరే స్కూల్లో పిల్లల చదువుకి బలవంతంగా వాళ్ళకి ఇబ్బంది పెట్టి వాళ్ళ చదువు డిస్టర్బ్ చేసిన తర్వాత ఎక్కడ ఎవరు ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ మీద కానీ ఆ ఆర్గనైజేషన్స్ ఓనర్స్ మీద కానీ బెదిరింపులకు పాల్పడ్డ చట్టరీత్యా ఖచ్చితమైనటువంటి చర్య తీసుకుంటాం. రెండోది, it is the duty of the the principals or head masters or whatever or the management whatever to report the issue to the police. మా కంప్లైంట్ చేస్తే మేము దాంట్లో యాక్షన్ తీసుకోగలం. వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ ప్రకారం దాంట్లో కొన్ని వేరే ఫీజులకి సంబంధించినవి అవి కన్సర్న్డ్ అధికారులు వాళ్ళు చూసుకుంటారు. మాకు సంబంధించిన ఇష్యూ వరకు దీంట్లో వాళ్ళు ఫోర్స్ఫుల్గా స్కూల్లోకి రావటము, స్కూల్లో పిల్లల ఎడ్యుకేషన్ డిస్టర్బ్ చేయటము, వీళ్ళ మీద బెదిరింపులకి పాల్పడటము అనేవి మూడు అంశాలు ఉన్నాయి దాంట్లో. దానికి సంబంధించిన ఎటువంటి ఇష్యూ అయినా మా కంప్లైంట్ వస్తే సంబంధిత వాళ్ళ మీద మేము కేసు రిజిస్టర్ చేస్తాము, చట్టరీత్యా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం.